ప్రభాస్ సినిమా ఫెయిల్ అవ్వడానికి ఒక స్టార్ హీరో కారణం అని చెప్పేసి ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక ఆర్టికల్ మాత్రం చాలా చాలా వైరల్ అవుతుంది. మరి ప్రభాస్ సినిమా ఫెయిల్ అవ్వడం అనేది ఖచ్చితంగా చాలా చాలా రేర్. ఇంకా ఈ మధ్య కాలంలో అయితే ఆయనకు ఎదురు దెబ్బలే లేవు అని చెప్పేసి మనకు తెలుసు. మన ఇండియాలోని నంబర్ 1 స్టార్ హీరో ఎవరంటే ఖచ్చితంగా ప్రభాస్ పేరు వినిపిస్తుంది. మరి అలాంటి హీరోకి కూడా ఒక స్టార్ హీరో ఓటమిని ఇచ్చాడు అంటే ఎవరు కూడా నమ్మలేకపోతున్నారు. అసలు అది ఏ సినిమా?
సో ఖచ్చితంగా ప్రభాస్ గారు ఆయన అంటే ఇప్పుడు ఈ రోజుల్లో పాన్ ఇండియా స్టార్ అనమాట. ఆయన ఏ సినిమా వచ్చినా కూడా 1000 కోట్ల మార్కెట్ అని ఒక ముద్ర పడిపోయింది. సో ఒక ఫ్లాప్ సినిమా తీసినా 400 కోట్లు సంపాదిస్తాడని ఒక క్రెడిబిలిటీ క్రియేట్ చేసుకున్నాడు. మరి ఒకప్పుడు మాత్రం ఒక హీరో వల్ల ఆయన సినిమా ఫెయిల్ అయింది అని చెప్పి మాట్లాడుకుంటున్నారు. అది ఏంటి అంటే ప్రభాస్ గారిది యోగి సినిమా అనమాట. సో యోగి సినిమాతో పాటుగా దేశముదురు కూడా రిలీజ్ అయింది. సో అదే టైంలో పవన్ కళ్యాణ్ గారిది అన్నవరం కూడా ఉందన్నమాట. సో అన్నవరం రన్ కంప్లీట్ అయ్యేసరికి కొంచెం అది యావరేజ్గా నడిచింది. సో యోగి అయితే ఇంకా ఫ్లాప్ అయిపోయింది అనమాట. యోగి కొంచెం అంటే అది కర్ణాటక నుంచి ఒక రీమేక్ చేసిన సినిమా. సో అక్కడ శివరాజ్ కుమార్ గారు చేశారు జోగి అని చెప్పి. సో ఆ సినిమాని ఇక్కడ మన వాళ్ళు చేయడం జరిగింది. సో వి వినాయక్ గారు ప్రభాస్ గారి స్టైల్లో ఆయన మార్కులు రాసుకుని ఆయన ఎలివేషన్స్ పెట్టుకుని ప్రభాస్ గారిని బాగా అంటే మాస్ హీరో లాగా ప్రజెంట్ చేశారనమాట. అయితే ఈ సినిమాలో మాస్ ఎలిమెంట్స్ వర్కౌట్ అయ్యాయి కానీ మదర్ సెంటిమెంట్ అనేది జనాలకి కొంచెం కనెక్ట్ కాలేదని, అది ఓవర్గా ఉంటుంది. అంటే మన తెలుగు సినిమాల్లో అప్పటి వరకు చూడనంత ఓవర్ సెంటిమెంట్, సో చూడడానికి బాగుంటుంది కానీ అది మన వాళ్ళకి ఆ టైంలో థియేటర్కల్గా రీచ్ అవ్వలేదు. సో తర్వాత అరే బాగుంటుంది కదా యోగి సినిమా అని ఒక మంచి పేరు సంపాదించుకున్నారు కానీ థియేటర్కల్గా వచ్చినప్పుడు కమర్షియల్గా అయితే వర్కౌట్ అవ్వలేదు అనమాట. మరి over sentiment over family drama అవడంతో జనాలకి అది రుచించలేదు. మరి అదే టైంలో సరిగ్గా పూరి జగన్నాథ్ గారు అల్లు అర్జున్ గారిని ఇమేజ్ని అప్పుడప్పుడే స్టార్ట్ అవుతున్నారు. బన్నీ తర్వాత మళ్ళీ ఇది ఒక మాస్ సినిమా అవడంతో దేశముదురు సినిమా సూపర్ హిట్ అయిందనమాట. సో ఇంకా అది బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి రన్ అందుకుంది. సో ఆ సినిమాకి జనమంతా కూడా యోగి ఏం చూస్తాంలే అని చెప్పి ఆ దేశముదురుకి షిఫ్ట్ అయిపోయారు. సో అదే టైంలో కళ్యాణ్ రామ్ గారిది లక్ష్మీ కళ్యాణం కూడా రిలీజ్ అయింది. సో అట్లా ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట. సో దేశముదురు ఆ సంక్రాంతి విన్నర్గా నిల్చున్నారు. సో మరి ఆ సీజన్లో మటుకు అల్లు అర్జున్ గారికి ఒక మాస్ హీరో అంటే దేశముదురు తర్వాత మాస్ ఇమేజ్ కూడా పెరిగింది. సో మరి అదే మాస్ ఇమేజ్ ప్రభాస్ గారికి కూడా యోగి బాగా హిట్ అయి ఉంటే ఇంకా పెద్ద స్థాయికి అప్పట్లోనే వెళ్ళేవాళ్ళు అనమాట. సో తర్వాత ఆ టైంలో కొంచెం బ్యాడ్ ఫేజ్ నడిచింది ప్రభాస్ గారికి. సో అప్పుడు ఒక 20 కోట్ల మార్కెట్కి అందుకోవడానికి ప్రభాస్ గారు చాలా కష్టపడే రోజులు అవి. సో అప్పట్లో మరి రామ్ పోతినేని రెడీ కానీ వరుణ్ సందేశ్ గారు కొత్త బంగారులో కానీ ఇవన్నీ కూడా 20 కోట్లు కొట్టేసి అనమాట. మరి అప్పుడు వచ్చింది డార్లింగ్ అనే సినిమా. అక్కడ నుంచి ఇంక ప్రభాస్ గారు తిరిగి చూసుకోలేదు. డార్లింగ్ కానీ మిస్టర్ పర్ఫెక్ట్ కానీ వరుసగా విజయాలతో మిర్చి కానీ దూసుకుంటూ వెళ్ళిపోయారు. సో అలా ప్రభాస్ గారి కెరీర్లో ఒక యోగి సినిమా కొంచెం ఒక హీరో వల్ల దెబ్బపడింది, ఇంకో సినిమా వల్ల ఆయన సినిమా దెబ్బపడింది అంటే అది యోగి సినిమా. సో మరి యోగి సినిమా ఇప్పుడు చూస్తే కనుక అందరికీ ఆ సాంగ్స్ కానీ అన్నీ బాగా కనెక్ట్ అవుతాయి, ఆ మదర్ సెంటిమెంట్ కానీ. సో ఇప్పటికీ చాలామంది ఆ సినిమా చూస్తే ఏడ్చేవాళ్ళు కూడా ఉంటారు. సో మరి దేశముదురు లాంటి ఒక సాంగ్స్, బన్నీ గారు కష్టపడిన డ్యాన్స్లు, ఫైట్లు అవన్నీ జనాలకి అప్పుడు ఆ టైంలో పూరి గారు ఒక టాప్ డైరెక్టర్ అనమాట. మరి అప్పటికి ఆ సినిమా సెట్ అయింది.
సో మరి ఇప్పుడు ఇంకా దేశముద్రని మళ్ళీ మళ్ళీ చూస్తారో చూడరు, కానీ అప్పట్లోనే యోగి సినిమా మళ్ళీ సంక్రాంతి తర్వాత శివరాత్రికి కూడా మళ్ళీ రీ రిలీజ్ చేశారు, యోగి ఆడుతుందేమో అని చెప్పి. అందులో కొంచెం శివుడి మీద కూడా ఉంటుంది హీరో భక్తి అంతా కూడా. సో అలా కూడా వర్కౌట్ అవ్వలేదు. సో మరి ఇంకా యోగి అలా అడ్రస్ లేకుండా వెళ్ళిపోయింది అనమాట. సో మరి ఇప్పుడు చూస్తే కనుక యోగి ఒక కల్ట్ క్లాసిక్ రీ రిలీజ్ చేసినప్పుడు జనాలు వెళ్ళి విజిల్స్ కొట్టడం చూస్తాం అన్నీ చేస్తున్నారు. మరి అదే ఇప్పుడు అప్పుడు సినిమాలు ఫ్లాప్ అయినాయి అంటే ఇప్పుడు హిట్ అవుతుంది రీ రిలీజ్లో. సో అందులో యోగి అలా వచ్చిందనమాట బయటికి. సో మరి ప్రభాస్ గారు ఇప్పుడున్న మార్కెట్కి ఇంకా అప్పుడు రీజనల్ మార్కెట్కి చూసుకుంటే అసలు తేడా లేదు. ప్రభాస్ గారు ఎదుగుదల ఏంటనేది కనపడుతుంది అనమాట, సినిమాకి ఆయన స్థాయి ఏంటనేది. మరి ఈరోజు అంతే ప్రభాస్ గారు ఏ స్థాయిలో ఉన్నారో అల్లు అర్జున్ గారు కూడా అదే స్థాయికి రీచ్ అయ్యారు. ఆయన అంటే పెద్ద పెద్ద డైరెక్టర్లు కూడా లేకుండా నార్మల్ సుకుమార్ గారు లాంటి మార్క్ డైరెక్టర్తో ఆయన ఆ స్థాయికి వెళ్ళడం, 2000 కోట్ల మార్కెట్ దాకా రీచ్ అవ్వడం. సో అప్పుడు వీళ్ళిద్దరూ ఈ స్టేజ్లో ఉన్నారు కాబట్టి ఈ డిస్కషన్ అయితే వచ్చింది. మరి సోషల్ మీడియాలో అప్పుడప్పుడు వీటిని తలుచుకుని ఫ్యాన్స్ అంతా ట్రెండింగ్ చేస్తూ ఉంటారు అనమాట.